రావు అను నేను రైతును. నేను ఇంతకుముందు బ్యాంకులో అప్పు తీసుకున్నాను, గ్రామీణ బ్యాంకులో అప్పు తీసుకున్నాను. 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ అని అన్నారు. ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం. కానీ ఇప్పటి వరకైతే మా ఈ ఉన్న రైతులకు 50 మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు. ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా డబ్బులు కట్టమంటే అందరం కట్టినాం, రసీదు కూడా చూపించి విలేకరులు అందరికీ చూపించినాం. వీళ్ళు అంత భ్రాంతి చేస్తారు అంతేగాని డబ్బులు మాఫీ అయితే లేవు, ఏమైతే లేవు సారు. ఎప్పుడో ఒకసారి బాగా ఇవ్వలేక ఒకరు తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి అయితేనే కానీ మాకైతే మా పంగిడిపల్లి రైతులకైతే దగ్గర దగ్గర 70% కాలేదు సార్, 30% అయినాయి సార్ ఇక్కడ. కాబట్టి దయచేసి మా అందరికీ మాఫీ చేయగలరని మేము కోరుకుంటున్నాం.
పేరు అడ్డకట్ల ప్రమీల. నా పేరు మీద, కుటుంబం పేరు మీద 2 లక్షలు ఉన్నది. కుటుంబం అని అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు. ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు, నా మీదనే రేషన్ కార్డు ఉన్నది. నాకు 2 లక్షల రుణం మాఫీ కాలేదు. మిత్తి కట్టిన, ప్లస్ ఇంకో 1000 రూపాయలు కూడా లోపల కట్టిన, అవి కూడా కాలేదు. మిత్తికి తెచ్చి కట్టినాం, ఇబ్బంది పడతాను. నేను ముండరాలను. వాళ్ళ కుటుంబాన్ని, నలుగురు కుటుంబాన్ని ఎట్లా చదవాలి? నేను ఎట్లా, ఐదుగురు కుటుంబం ఎట్లా చేయాలి? నాకు రుణమాఫీ కావాలి.